Hi, welcome to Nuthanareddy Kitchen. Hi, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు మా టిఫిన్ వచ్చేసి కొర్రలు ఉప్మా అండి. చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. మీరు కూడా ఒకసారి ఇలా చేసుకొని చూడండి. హెల్త్ పరంగా అయితే ఈ కొర్రలు చాలా మంచిదండి. ఈ కొర్రల్ని ఇలా ఉంటాయండి కొర్రలు, మీ అందరికీ తెలిసే ఉంటాయి. ఇలా కొర్రల్ని 3-4 సార్లు కడిగి పెట్టుకోవాలండి. కడిగి పెట్టి 3 విజిల్ వచ్చేంత వరకు కుక్కర్లో పెట్టినా సరే, లేకపోతే మామూలుగా ఉడికించినా సరే, ఎలాగైనా ఇవి ఉడికిపోతాయండి. కాకపోతే కొంచెం టైం పడుతుందండి ఉడకడానికి. మొత్తం ఉడికించాలండి వీటిని మెత్తగా ఉడికించాలి. కనబడేది కొర్రల పొట్టు అండి. ఎన్నిసార్లు కడిగినా ఇలానే ఉంటుందండి. ఇది ఒక్క గ్లాసుకు 1.5 నీళ్లు పోసి కుక్కర్లో ఉడకబెట్టాలి. మామూలుగా ఉడకబెడితే ఒక్క గ్లాసుకు 3 గ్లాసుల వాటర్ పోసి ఉడకబెట్టాలి. కొర్రలు ఉడికిన తర్వాత, మెత్తగా ఉడికిన తర్వాత ఎక్కువే కనిపిస్తుందండి ఇది. ఇలా ఇలా ఉడికించాలి, మెత్తగా ఉడికించాలి. కొద్దిగా ఉప్పు వేసుకొని ఉడికించాలండి ఈ కొర్రల్ని అయితే. జావాలాగా చేసుకొని ఇలాగే తాగొచ్చండి ఈ కొర్రల్ని. నూనె వద్దనుకున్న వాళ్ళు ఇలానే తాగేయవచ్చండి ఇవి. ఇంకా కొద్దిగా వాటర్ పోసి జావాలాగా చేసుకొని తాగొచ్చు. స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకోవాలి. ఒక్క ముక్కుడు పెట్టానండి నేనైతే. వేడైన తర్వాత ఆయిల్ పోసుకోవాలి. ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరూ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఒక్క లైక్ చేయండి. ఆయిల్ వేడైన తర్వాత జీలకర్ర, ఆవాలు వేసుకోవాలి. మీలో ఎందరికీ ఈ కొర్రల ఉప్మా అంటే ఇష్టమో కామెంట్ పెట్టండి. ఆరోగ్యపరంగా అయితే చాలా మంచి అండి ఈ కొర్రలైతే. ఉప్మా చేసుకొని తినాలండి. మేమైతే వారానికి 2 సార్లు చేసుకొని ఇలానే చేసుకుంటామండి, చేసుకొని తింటాము. మిరపకాయలు, ఉల్లిగడ్డలు వేసుకోవాలి, వేసుకొని కలుపుకోవాలి. మార్నింగే చేస్తున్నానండి ఈ కొర్రల ఉప్మా అయితే. ఉల్లిగడ్డలు, మిరపకాయలు గోలేంత వరకు ఇలానే కలుపుకోవాలి. కొద్దిగా గోలిన తర్వాత పల్లీలు, కరివేపాకు వేసుకోవాలి. కొద్దిగా పసుపు వేసుకొని కలుపుకోవాలి. కొర్రల ఉప్మా చేసుకోవడము చాలా ఈజీ అండి. ఇవన్నీ మంచిగా గోలిన తర్వాత ఇలా గోలియాలండి. ఇవన్నీ పల్లీలు అయితే మంచిగా గోలాలి. ఇలా గోలిన తర్వాత అల్లం ఎల్లిగడ్డ పేస్టు, ఉప్పు వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలి. అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ అయితే ఇలానే గోలియాలండి. అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ని అయితే మంచిగా గోలియాలి. ఇవన్నీ గోలిన తర్వాత ఈ పోపు మొత్తము ఇలా అయిన తర్వాత కుక్కర్లో ఉడకబెట్టి పెట్టిన కొర్రలను తీసి, ఉడికిన కొర్రలను తీసి ఈ పోపులో వేసుకోవాలి. ఇలా వేసుకోవాలి. మొత్తము వేసుకొని కలుపుకోవాలి. మూత పెడుతూ తీస్తూ కలుపుకోవాలి. ఈ వాటరు కొద్దిగా పోయేంత వరకు ఇలానే కలుపుకోవాలి. ఉప్పు సరిపోయిందా లేదా ఒకసారి టేస్ట్ చేయాలి. సరిపోకపోతే కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలి. క్యారెటు, టమాటాలు, పప్పులు ఇవన్నీ వేసుకొని కొర్రల ఉప్మా చేసుకోవచ్చండి. పోపులో అన్నీ వేసుకోవచ్చు. నేనైతే ఒక పల్లీలు, ఎప్పుడన్నా ఒకసారి క్యారెట్ వేసి చేస్తాను అంతే. ఇంట్లో తినే వాళ్ళను బట్టి ఉంటుంది ఏమి వేసుకోవాలి ఏమి వేసుకోవద్దు అని అంతే. వేడి వేడిగా ఉన్నప్పుడే తినాలి. చల్లారిన తర్వాత తింటే టేస్ట్ అయితే బాగుండదు. వేడివేడిగా ఉన్నప్పుడే తినాలి. చల్లారిన తర్వాత తింటే లేట్ అయిన కొద్దీ కొంచెం గట్టిగా అవుతూ ఉంటుంది, పొడి పొడిగా అవుతుందండి లేట్ అయితే. కొద్దిగా వాటర్ పోయిన తర్వాత కొత్తిమీర వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత 2 నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మూత పెట్టుకొని ఒక్క నిమిషం తర్వాత పెట్టుకొని తినాలి. ఇంతేనండి కొర్రల ఉప్మా. చూసారా ఎంత ఈజీగా ఉందో. ఉప్పు కారం కరెక్ట్గా ఉంటుంది కాబట్టి ఇలానే తినేయచ్చు. టమాటా చట్నీ ఏవైనా చట్నీలు ఉంటే పెట్టుకొని తినొచ్చండి. ఆరోగ్యపరంగా ఈ కొర్రలైతే చాలా మంచిదండి తింటే. ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరూ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఒక్క లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. బాయ్ అండి.